అడుగుతారు, ప్రభువా ప్రభువా మేము ఆ దయ్యాన్ని ఎందుకు పోగొట్టలేకపోతుంది అని ఒక మాట ప్రభుని అడుగుతారు. అప్పుడు ఏమంటున్నాడు చూడండి ప్రభు, ఏమంటున్నాడు?
అల్ప విశ్వాసము
అందుకు మీ అల్ప విశ్వాసము చేతనే. మీరు ఎందుకు పోగొట్టలేదంటే మీకు అల్ప విశ్వాసం ఉంది అని అంటున్నాడు. అల్ప విశ్వాసం ఉంది అన్నాడు. నిండు విశ్వాసం అంటే ఏంటో చెప్పాలనుకుంటే కింద అంటాడు, నిండు విశ్వాసం అంటే ఏంటంట, ఆవు గింజంత విశ్వాసం ఉంటే చాలు. ఆవు గింజ చూసారా? ఆవు గింజ, ఆవు గింజంత విశ్వాసం ఉంటే మీరు ఏం చేస్తారంట? ఉండిన యెడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగా అది పోవును.
ఈ కొండ ఇక్కడ ఇక్కడ అక్కడికి పొమ్మనగానే అది పోవును.
ఇప్పుడు చెప్పండి, అందరు ఇక్కడ మనం నిలబడ్డాం కదా. ఇప్పుడు మన ముందన ఈ చెట్టుని, ఇంకొక చోట్ల చెట్టు అని ఉందిలేండి, కొండని, మీకు కొండల దగ్గర ఉన్నాయా దూరం ఉన్నాయా? ఒక సూపర్, ఇక్కడ లేరంటే మీరు చాలా ప్రశాంతంగా ఉంటారని అర్థం, అంటే గాలి మంచిగా వచ్చు. అంటే కొండను చూసి ఇక్కడ నుంచి వెళ్ళు అనగానే కొండ లేచిపోయి సముద్రంలో పడుతుందో ఏట్లో పడాలో పడాలన్నా, అలాంటి ఉన్న వాళ్ళు మాత్రం విశ్వాసులంట. మీరు ట్రై చేశారు ఎప్పుడన్నా ఒక కొండను తీసుకొని పోయి ఏట్లో పడమని? అయ్యలేదంటారా? అదే ఎట్లా అవుతుందని నమ్మకమే కదండి. నిజంగా చెప్పండి, కొండ పోతుందని నమ్మకం మీకు ఎవరికైనా ఉందా? ఈ కొండ తండ్రి పొద్దున్న తెలగేపటికే విశాఖపట్నం బీచ్ దగ్గర పడి ఉండాలి అని అని మీరు అన్నారనుకోండి, పొద్దున పోయి ఆడ ఉండాలి, అది అది ఉందా అంటుందా? ఒక ఆయన ఉందంటే మా దగ్గర గొట్టు పిచ్చాలు మాకు పక్కన ఉంది తెలుసా, మాకు సార్ తెలిసి ఉండొచ్చు. గట్టు పిచ్చాలు గట్టు పిచ్చాలు గట్టు పిచ్చాలు గట్టు దగ్గర ఆమె చాలా అప్పుడు విన్నానండి, ఇది ఈ సబ్జెక్ట్ కాదు, ఆమె చెప్పింది గుర్తుకొచ్చింది నాకు. ఆ గొట్టు ముందు ఇంటి ముందు ఉండేదంటే ఈవికి, ప్రభు ఈ గొట్టు ఉంది నాకు ఎక్కడ గాలి లేదు ఏం లేదు అని అనుకునేది. ఒకరోజు ఎవరో చెప్పారు విశ్వాసంతో ప్రార్థన చేసి అవుతుందమ్మా అని. అయితే రాత్రి కథలు వేసుకుని రాత్రి అంతా ప్రార్థన చేసిందంట. ఏమని? ప్రభు ఆ గొట్టు పోవాలి, గొట్టు పోవాలి, గొట్టు పోవాలి, నా ఇంటి ముందు ఉన్న గొట్టు పోవాలి అని. గొట్టు అంటాం మేము, కొండ, మన భాషలో చెప్పాలంటే కొండ, మేము కన్నడలో గొట్టు అంటాం, గుడ్డ గొట్టు అంటాం. అంటే ఆ కొండ పోవాలి కొండ పోవాలి ప్రార్థన చేసిందంట. ప్రార్థన చేసి ఆ పోయిందో లేదో పొద్దున్న చూద్దామని ఇలా వాకిలు తెరిచిందంట. అప్పుడు ఏమైందంటే అక్కడే ఉందంట. అప్పుడు ఏమన్నా తెలుసా, అనుకుంటే ఇంత పెద్ద కొండ ఎట్లా పోతుందని. అంటే ఇప్పుడు ఏమన్నట్ల ఆమె మనసులో ఏమని అనుకుంది, ఇది పోదనే నిర్ణయం ఉంది, కానీ ప్రార్థన ఏముంది? ఫోవల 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 అని. అంటే మన జీవితం కూడా ఇలాగే ఉంది. ఈరోజు విశ్వాసం గలవారమై ఉన్నాం అనుకుంటున్నాము, కానీ విశ్వాసం మనలో లేదనడానికి హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఇప్పుడు మీరు చెప్పకపోయినా, ఇప్పుడు నమ్మకపోయినా, మీరు ఈ భూమి ఇడుస్తారు చూడండి, ఇడిచినప్పుడు మీకు ఖచ్చితంగా ఈ పాఠం గుర్తుకొస్తుంది, ఖచ్చితంగా గుర్తుకు. ఎందుకంటే నా దగ్గర విశ్వాసం లేదు అనే నమ్మకం అప్పుడు వస్తుంది. వచ్చిన ఏం ప్రయోజనం? చేయగలిగిన తర్వాత ఆకలి పట్టుకుంటే ఉపయోగం ఏముంది? ఆల్రెడీ కాలిపోయింది. అలా అయితే మన జీవితం కనుక విశ్వాసమై ఉండావంటే ఖచ్చితంగా నువ్వు అనుకుంటే ఖచ్చితంగా కొండ కూడా వెళ్ళిపోవాలి. ఇంకొక మాట చెప్తాంటారా, ఆ కొండ పోయింది అనుకోండి, ఇంట్లో వచ్చి చెప్పామనుకోండి, పనిచేయదు అది. అలా పనిచేయదు. ఎలా పనిచేస్తుంది? విశ్వాసం అనేది నీకు మాత్రం అర్థమవుతుంటది. ఇంకో మాట చెప్పమంటారా, ప్రభుకి ఏదైతే శక్తి ఉందో ఆ శక్తిని అంతా కూడా మనలోకి ఇచ్చేసాడు. తెలుసా మీకు? ఆయన దగ్గర ఉన్న జ్ఞానం వీళ్ళకి ఇచ్చానన్నాడు, ఆ పరిశుద్ధాత్మని మన మనలోకి ఇచ్చానన్నాడు. ఎంత ఇచ్చిన తర్వాత ప్రభులో ఏమైతుందో అది మనలో పెట్టాడు దేవుడు. ఎంత అన్యాయస్తుడు కాదు ఆయన. ప్రభువుకు మాత్రం ఇచ్చి మనకి ఇవ్వలేదు అనుకోద్దండి. ప్రభువు సముద్రం మీద నడిచేటట్టు నువ్వు కూడా నడవగలవు అని. నిజమండి, అబద్ధం కాదు ఇది. నిజంగా నువ్వు ట్రై చేస్తే నడవగలవు అంటే ఒంటరిగానే, పరీక్షించడానికి కాదు. నువ్వు దేవుని మీద నమ్మకం ఉండి నీ ప్రయాణంలో వెళ్ళిపోతే నువ్వు సముద్రం మీద కూడా నడవగలవు. నిజంగా అండి, చాలా అదృశ్యం, చాలా నిజం అది, వాస్తవం. నీ విశ్వాసం అంటే నిజంగా అవుతుంది. చనిపోయిన వాళ్ళ నీ ఇంట్లో ఉంటే ఎవరికి తెలియకుండా ఉంటే, నువ్వు ఒక్కడే ఉంటే ఖచ్చితంగా ప్రార్థన చేసి చూడు ఒకసారి, నీ విశ్వాసంతో బతుకుతాడని. ఖచ్చితంగా బతుకుతాడండి. మళ్ళీ నన్ను ప్రార్థన చేసే బతికడని చెప్పాను అందరికీ. నువ్వేమవుతావు తెలుసా? పనికి రాకున్నా మనిషి అవుతావు. ఈమె చూడు ప్రార్థన చేస్తే పది నిమిషం బతికాడు. అందుకు చెప్పుకోవడానికి కాదు విశ్వాసము. నువ్వంతకు నువ్వే అది తట్టుకోలేకపోతున్నావు. అయ్యో నన్ను అయ్యింది అయ్యింది కదా అనుకుంటున్నావే కానీ ఎవరికి చెప్పలేవు. చెప్పామనుకోండి నెక్స్ట్ టైం పని చేయదు నీకు. అది విశ్వాసం అంటే. అలాంటి విశ్వాసం ఖచ్చితంగా నీకు ఉండాలి. కొండనైనా కదిలించాలి, లేదంటే ఏంటి తెలుసా, చెట్టునైనా నువ్వు పేకిచ్చి పంపించాలి, చనిపోయిన వాళ్ళని కూడా లేపాలి. అంత శక్తి మీ అందరికి ఇచ్చాడు. పాస్టర్కి మాత్రం ఇచ్చాడు అనుకోద్దండి, పాస్టర్ల దగ్గర మాత్రం అనుకోద్దండి. ఇంకా చెప్పాలంటే మా దగ్గర ఇంకా తక్కువ, మీ దగ్గర ఎక్కువ ఉంటది. నిజంగా అండి, నాన్న వాక్య ప్రకారం చూసినట్లు నాకంటే మీకు సహాయం ఎక్కువ ఉంది, మాకంటే మీకు ఎక్కువగా దేవుడు తన కృపను మీకు ఎక్కువ విస్తరించి చేశాడు. మాకెందుకు తక్కువ ఇచ్చాడంటే మా పనిలోన మాకు అనుభవించడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి, తెలుసుకున్న వాళ్ళు కాబట్టి మాకు కొంచెం తక్కువగానే ఉంటది కష్టాలు. నిజమండి, మీరు ఆలోచించండి. మీకు నమ్మకం, అలాంటి నమ్మకం వచ్చేంత వరకు మీ విశ్వాసం కాదు. పరీక్షించకుండా నువ్వు ఒక్కటే కూడా పరీక్షించుకో, తప్పలేదు. అర్థం కాలేదా?
అయిపోయిందా? టైం అయిపోయింది. ఇంకొక రెండు మాటలు ఉన్నాయి, చూపించి ముగిస్తాను. ఇది ఇదే పాయింట్ మీద ఎక్కడ పోను, ఇది ఒక్క పాయింట్నే వివరించి వదిలేస్తాను. ఓకేనా? ఓకే, అయ్యారు ఇంకా చదవండి. అక్కడ ఏమంటున్నాడు? ఒకవేళ నాకు అసాధ్యం అంటావా? ఇక్కడ దేవుడే చెప్పాడు. ఏమన్నాడు చూడండి, ప్రభు చెప్పాడు కాదన్న. ఆడ ఎక్కడి నుంచి మనం కింద ఉన్నాం కదా, ఈ కొండను చూసి ఏమన్నాడు? ఆవగింజంత విశ్వాసం ఉన్న ఎడల ఈ కొండను చూచి ఇక్కడ నుంచి అక్కడికి పొమ్మనగా అది పోవును.
అది పో మీకు అసాధ్యమైనది
మీకు అసాధ్యమైనది ఏది నుండదని
ఏదియు ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని.
నిశ్చయం అంటున్నాడు ప్రభు. నీకు ఏది అసాధ్యం కాదన్నాడంటే, లేదంటే నాకు అసాధ్యం అన్నావంటే నీకు ప్రభు మాట మీద నమ్మకం లేదు అని అర్థం. పరీక్షించడానికి కాదు, సంపాదించుకోవడానికి కాదంటే దేవుని విశ్వాసము. అలాంటి దానికి పని చేసుకునేది. చాలా మంది అంటారు, దాన్ని నీకు ప్రార్థన చేస్తాను బాగా అది, అలాంటి దానికి పని చేయదంట. అస్సలు పని చేయదు. ఇది చెప్పుకుండగా జరిగేది. ఇది ఇక్కడి నుంచి ప్రార్థన చేసినా అక్కడ బాగా పోతుంటది. అది మళ్ళీ పొద్దున్న లేచి నన్ను ప్రార్థన చేస్తే బాగా ఏదైనా అనకూడదు, అది పని చేయదు. మరి అంటే నీ విశ్వాసం నీకు మాత్రమే తెలిసి ఉండాలి, తండ్రికి తెలిసి ఉండాలి. అలాంటి విశ్వాసం నీకు ఉండాలి. నీకు అసాధ్యమైనది అంటూ ఏది లేదు అన్నాడు. ఇంకొక మాట చెప్పాలంటే ఇదే మాట అక్కడ ఆ లూకా సువార్త కూడా చూసుకోగలుగుతామండి. లూకా సువార్త అదే సేమ్ పదిహేడో అధ్యాయము. అందుకే శిష్యులు కూడా ఏమంటున్నారు చూడండి అక్కడ ఐదో వచనంలో. ఇప్పుడు ఇదే మాట చెప్పాలి. ఇక్కడ అభివృద్ధి ఎందుకు అధిగమించాలనేది అంటే ఎక్కువ, అధికం అంటే ఎక్కువ, భయాన్ని అధికం కాదు. ఇక్కడ ఏం అధిగమించమన్నాడు అపోస్తులు?
మా విశ్వాసము వృద్ధి పొందమని
మా విశ్వాసము వృద్ధి పొందించంటే అధిగమించు అని అర్థం. ఎక్కువగా చెయ్యి, వృద్ధి పొందించు, వృద్ధి పొందించు, మా విశ్వాసాన్ని ఎక్కువగా అవ్వతట్లు చేయి ప్రభు అంటున్నారు. ఇదే సందర్భమే ఇక్కడ కూడా ఉంది. కానీ తర్వాత ఏమన్నాడు చూడండి,
ప్రభువుతో చెప్పగా, ప్రభు మీరు
ఆ చెప్పగా ప్రభు మీరు ఆవగింజంత విశ్వాసం ఉన్న ఎడల
ఆవగింజంత విశ్వాసము గలవారై ఈ కంబలి చెట్టును
విశ్వాసం గలవారైతే ఈ కంబలి చెట్టును చూచి నీవు వేళ్లతో కూడా పెల్లగింపబడి సముద్రంలో నాటబడమంటే అది నాటబడుతుందని చెప్పాడు.
నీవు వేళ్ళతో కూడా పెళ్ళగింపబడి సముద్రములో నాటబడి చెప్పునప్పుడు,
ఏమంటే మీకు నమ్మకం వచ్చిందా? ఆలోచన చేయండి. చిన్నగా, అది పెద్దోళ్ళని కాదు నేను, చిన్న విశ్వాసం ఇదేనండి. ఇది విశ్వాసం ఖచ్చితంగా మీ అంతటికి మీరే పరీక్ష అయితే ఎలా అండి ఇంకా విశ్వాసం అనుకుంటే ఇంకొక మాట చూసి మరి ముగించుకోవడం, ఎందుకంటే టైం అయిందంటున్నారు అయ్యగారు కనుక అయ్యగారు గౌరవిద్దామండి. మార్కు సువార్త పదకొండు అధ్యాయం ఇదే మాట, అక్కడ ఒక మాట ఉంది చూడండి, ఇదే మాటే. మార్కు సువార్త పదకొండు అధ్యాయము ఎలా విశ్వసించాలో ఇరవై నాలుగు వచ్చిందో చెప్పాడు.
అందుచేత ప్రార్థన చేయనప్పుడు
ఇరవై రెండులో అదే ఉంటది, ఇరవై మూడులోన మనము డైరెక్ట్ చదువుతున్నాము కాబట్టి ఇరవై నాలుగు చదువుతున్నాం. అందుకు అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొంది ఉన్నామని నమ్మండి, అప్పుడు అవి మీకు కలుగునని.
ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొంది ఉన్నామని నమ్ముడి. అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను.
చాలా ఎంత బాగుంది కదా. అధిగమించుకోవాల్సింది భయాన్ని కాదు. భయం ఎప్పుడు వస్తుందో తెలుసా? అందరికీ చావనే భయం అందరికీ ఉంటది. ఆ భయం మీద భయం చెప్పాల్సిన, రోగం అనే భయం అందరికీ ఉంటది. దాని భయం వద్దు. మనకు ఉండాల్సిన భయం ఏంటో తెలుసా? అయ్యో నాకు దేవుని మీద విశ్వాసం లేదే, ఎందుకు నన్ను ఇలా అయిపోతాను, విశ్వాసం లేకుంటే నా తండ్రి సన్నిధికి రాలేను కదా, ఆ విశ్వాసం ఉండాలి కదా. అలాంటి వాళ్ళనండి ఈరోజు చాలా మంది మీరు అనుకుంటుంటారు, అందరూ చాలా మంది ఉన్నారండి భూమి మీద క్రైస్తవులు. ನಾನು చూసిన లెక్కల ప్రకారము ఏడు వందల కోట్లు ఎనిమిది వందల కోట్లు ప్రపంచం ఉంటే అందులోన ఆరు వందల కోట్ల దాకా క్రైస్తవులు ఉన్నారు. మరి ఇంతమంది వెళ్తారు పరలోకానికంటే దేవుడు చెప్పాడు అందరు పోరు నాయన, కొందరు మాత్రం వెళ్ళడానికి ప్రయత్నిస్తారని రాశాడు అంతే. ఇంకా చెప్పాలంటే నాకు విశ్వాసమే నన్ను వచ్చినప్పుడు ఏమంటదంట, విశ్వాసాన్ని కనుగొందున అన్నాడంటే విశ్వాసమే లేని పరిస్థితి ఉందంటే ఇప్పుడు చూడండి, ఇలాంటి విశ్వాసం ఉన్న వాళ్ళు మాత్రం విశ్వాసం అని నా ఆలోచన. మీ పరిశోధనలో ఏముంటుందో ఒకసారి ఆలోచించండి. నా మీద నమ్మకం పట్టద్దండి. నేను చెప్పి వెళ్ళిపోతాను, నా మీద నమ్మకం పడితే ఎలా? నేను చెప్పిన మాటల మీద ఆలోచించేయండి. అది కాదా అవునా చెక్ చేయండి, కాదైతే ఇక్కడే పరేసేయండి, అవునైతే దాన్ని పట్టుకొని ఒకసారి నిలబడండి, ఏం చెప్తుందని ఇంటికి వెళ్ళి పరిశోధన చేయండి. మీరు పరీక్షించండి, మీ విశ్వాసం పరీక్షించుకోండి, విశ్వాసాన్ని అభివృద్ధి పరచుకోండి, విశ్వాసాన్ని అధికం చేసుకోండి. మరణ భయాన్ని ఎవరికైతే వస్తుందని మరణ భయం వస్తుంది. నువ్వు మా హాస్పిటల్కి వెళ్తే నీకు వచ్చే భయం ఒకటే, అన్ని సెటిల్ అయిపోతుంది. కానీ అన్ని సెటిల్ అయినా నీకు అక్కడ దక్కుందంటే ఏది తెలుసా? వాక్యం దక్కుతుంది. నిజంగా అండి. మా మా హాస్పిటల్కి ఎక్కిన తర్వాత పాస్టర్ బిలంటే రాడు. ఒక ఆమెకి నన్ను చాలాసార్లు మా సంబంధికురాలు అంటే మా భార్య వాళ్ళ అక్కకి కొన్ని సంవత్సరాలు చెప్పాను, అమ్మా నీ దేవుని మీద మంచిగా ఉండవు, దేవుని దగ్గర తిరుగుతున్నావు, వాక్యం మీద నమ్మకం పట్టు పట్టు అని చెప్పి చాలా సార్లు చెప్పాను. మా ఇంట్లో పెట్టుకున్నాను ఒక నెల నేను నా దగ్గర ఉన్నప్పుడు చెప్పుకున్నాను, అయినా నమ్మలేదు. చివరికి ఆమెకు ఒక రోగం వచ్చింది. అక్కడి నుంచి బెంగళూరు నుంచి ఊరికి వచ్చి అందరిని కాదు నన్నే రమ్మంటుంది, అయ్యగారు రమ్మంటుంది. అది రమ్మను రమ్మను మా మధ్యన రమ్మను. ఎందుకంటే వాక్యం అప్పుడు వినాలని ఆలోచన వచ్చింది. కానీ ఆ టైం వెళ్ళడానికి నాకు ఆ టైమే దొరకలేదు. ఒక వారం అడిగింది, వారం అయిన తర్వాత చనిపోయింది. అప్పుడు మీకు దొరకదండి, ఇప్పుడు దొరుకుతుంది. మీరు రోజు పిలిపించుకోవచ్చు. మీరు ఒకవేళ రాకపోతే దేవుడు నన్ను అడుగుతాడు, లెక్క అయ్యగారిని అడుగుతాడు, ఆయన చూసుకుంటాడు. మీరు మాత్రం రోజు అయ్యా మాకు రావాలి, ఈ రోజు వచ్చి చెప్పాలి, అధికారం మీ అందరికీ ఉంది. ప్రజలరా, అన్నం ఎప్పుడైతే తినగలము, అన్నం మానేసుకున్నా పర్లేదు, కానీ ఇలాంటి విషయాలు మీరు ఒకవేళ మానుకుంటే ఈ సత్యము లేదు. ఇది కథలు, కల్పన కథలు ఇవన్నీ విని చాలా అయిపోయినాయి, ఇవి మాత్రం నిండాయి. కానీ ఇది ఆలోచన చేయండి, ఇదే విశ్వాసం అంటే నీ అంతకు నీవే ఒక దాన్ని నీవు దాని మీద అధికారం చెల్లించినప్పుడే నీ మీద విశ్వాసం ఉందని నీ దగ్గర పనిచేస్తుందని అర్థం. ట్రై చేసి చూడండి ఇక్కడ నుంచి. ఒకవేళ మీ ఇంట్లో ఎవరికైనా బాగా రోగం ఉందా, వాళ్ళ మీద నువ్వు చేతులు ఉంచి ప్రార్థన చేసుకొని చూడు ఒకసారి, లేదా ప్రార్థన చేసి చూడు. ఆ ప్రార్థన బాగైందో లేదో ప్రార్థన చేసి ఎలా ఉందని అడగండి. నేను ప్రార్థన చేసిన బాగైంది కాదు, ఎలా ఉందని అడగండి. బాగైందా, నీకు పని చేస్తుందని విశ్వాసం అని అర్థం. అది లేదా నీ విశ్వాసం తక్కువ ఉంది. నీ విశ్వాసం లేదా అయితే నువ్వు నిత్య జీవానికి వెళ్ళడానికి అర్హత లేదు. ఎందుకంటే ఆయన మీద నమ్మకం లేనప్పుడు నీకు ఏ పని విశ్వా ఏ పని జరగదు. ఇదేంటి నా ఆలోచన. నువ్వు ఎవరికి చెప్పినా పని చేయదండి. మరి ముందు మాట ఆలోచన చెప్తున్నాను, నాకు జరిగింది, నాకు విశ్వాసం ఉంది, ఇందరికి పని చేస్తుందని ఎవరి గురించి చెప్పొద్దండి, ఎవరికి చెప్పొద్దండి. నీ ఒక్కరిలోనే ఉండాలి, నీకు ఒక్కటే తెలిసి ఉండాలి, అది దేవునికి తెలిసి ఉండాలి. అది విశ్వాసం అంటే. గనక ప్రియులారా మీరందరూ ఆలోచించండి. అలా చేసి మరి నిత్య జీవాన్ని పొందుకుందాం మనం అందరికి కూడా. మనకి పాతాళం గురించి, మరణం గురించి, దాని గురించి ఆలోచన పక్కన పెట్టండి. మన విశ్వాసం గురించి ఆలోచించండి. విశ్వాసం తక్కువ ఉందని. నిత్య జీవం పొందాలంటే విశ్వాసం ఉండాలి కదా, దాన్ని అధికం చేసుకోండి. ఎలా విశ్వాసం వస్తుందో తెలుసా? చివరికి ఆ మాట మీకు తెలిసింది నోటితో చెప్తాను. విశ్వాసం రావాలంటే ఒకటే ఒకటి ఏంటంట, వినుట వలన. అందుకే మీకు వినుమని చెప్తాను. రోజు మీరు వినాలి, కానీ ఎలాంటి మాటలు వినాలో తెలుసా? మిమ్మల్ని ప్రేరేపించే మాటలు వినాలి, మీ మైండ్లో తిప్పేలా మాట. అలాంటి మాటలు మీరు వింటే ఖచ్చితంగా మారు మనసు పొందుతారు, మీకు జీవితం వస్తుంది, మీ జీవితాలు బాగుపడుతుంది. అయ్యగారు ఏమో చెప్పిందే మన జీవితాలు కాదండి. మీ అందరికి సొంత నిర్ణయం ఉంది, స్వతంత్రం ఉంది. మీరు ఎప్పుడు ఎట్లయినా మీరు పిలుచుకొని వినొచ్చు. ఒకవేళ అయ్యా అయ్యగారిని పాదాలు పట్టుకొని అడగకునండి, అయ్యగారు మీరు వాక్యం చెప్పి రాండి అనండి, అడగండి. ఆయనకి తెలియదు అనుకోండి, ఎవరన్నా పిలిపిస్తాడు ఆయన తెలిసి తెలుకున్నాడు. అలా పిలిపించి మీకు వాక్యం వినిపించి మిమ్మల్ని బతికించాలని ఆయనకు కోరిక. ఇంట్లో వెళ్ళి ఆయన ప్రార్థన అదే ఉంటది. మా సంఘం ఎంత ఇస్తున్నది, నాకు ఇంత పెడుతున్నది, నాకు ఇంత బాగా చూసుకుంటది, ఈ సంఘం బతకాలనేది ఆయనకి కోరిక ఉంటది. ఇంట్లో ప్రార్థన అదే ఉంటది అతనికి. ఆ ఇంటి మీద కంటే మీ సంఘం మీద ఉంటది, ఎందుకంటే నా బాధ్యత కూడా అదే ఉంది కాబట్టి. కనుక మీరు అడిగితేనే వాక్యం వస్తుంది తప్ప వాళ్ళు చెప్పినప్పుడు వాక్యం మీకు ఎప్పుడు జీవితంలో సరిపోదు, అది అంటది కూడా. అందుకే మీరు ఇంటికి వచ్చి తొక్కుంటారు, అదేమంటారు, పండుకోద్దు, నిద్ర వచ్చేస్తుంది. కనుక వద్దు తల్లి, అమ్మలారా మీరే ముందు ముందు అడగేయండి, మీ వలననే కార్యం జరుగుతుంది. మీరు సిద్ధపడండి, ఇలాంటి సంగతులు వినడానికి ప్రయత్నించండి. అన్నం మీద ఆశల మీద పెట్టుకోవద్దండి. వర్షంగా రాని వస్తే ఏం చేస్తుంది, ఒక రోజు రాని నిద్ర పోన గంట పోయి ఇంటికాడ పోయి ఖాళీ సోదులు చెప్పుకునేదే కదా జీవితం. కనుక ఇలాంటి మాటలు వినడానికి పొగులుపూటి ప్రయత్నం చేయండి, ఎక్కువగా మీకు మాట్లాడడానికి అవకాశం ఉంది. ఓకే తల్లి, అందరికి క్షమించండి. ఒకవేళ అందులో ఏదైనా పొరపాటుగా నాది మీకు విరుద్ధమైన భావం ఉంటే క్షమించండి నన్ను. ఒకవేళ సరైనదైతే దేవుని స్తుతించండి, మళ్ళీ నా కోసం ప్రార్థన చేయండి. ఒకవేళ అవకాశం ఉంటే మళ్ళీ ఆత్మీయులు ఫస్ట్ సారి నన్నే పిలిచారు, నేను కాదన్నప్పుడు రేపటికి వేసుకున్నాను. ఆ సారి తొమ్మిదో దినం రోజు కూడా నాన్నే పిలిచారు. ఇంకొక మాట చెప్పాలంటే, ఇది చనిపోకుని ముందు ఆయన ఎక్కడున్నారు, ఎవరు ఇక్కడ పరిచయం, అమ్మ చనిపోక ముందు మనం మీటింగ్ పెట్టి మన ఆదంలో మీటింగ్ పెట్టిన ఎన్ని రోజులకి ఆయన చనిపోయాడు? కొన్ని రోజులకే కదా. ఆ రోజు వచ్చినట్టు చాలా విషయాలు మాట్లాడాడు. ఆయన ఏం చెప్పాడు తెలుసా? అయ్యా నీది నాది బంధం ఈ రోజుది కాదు, ఇరవై ఏళ్ళ క్రితం బంధం అన్నాడు. ఇదేంటయ్యా అన్నాను. నువ్వు ఒకసారి వచ్చి బెంగళూరులో ప్రతిరోజు వారం వచ్చి చెప్తుంటే ఆ ప్లేస్ లో కోరమంగళలో అక్కడ నేనున్నానయ్యా, నీకు చాలా సార్లు నీతో వాక్యం విన్నాను నేను అన్నాడు. ఓహో, నువ్వు అక్కడ ఇరవై ఏళ్ళ క్రితమా? ఇరవై ఏళ్ళ క్రితమే అప్పుడు బంధం అత్తింది నాది. నాకే తెలియదు, ఆయన నన్ను పరిచయం చేసుకున్నాడు. మాట్లాడడము, చీర మీద కూర్చున్నాం, బాగున్న కొన్ని రోజులకి ఆయన కాలమైన నాకు ఫోన్ చేశారు. బాధ అనిపించింది. అయ్యో నాతో మాట్లాడు, మా ఊరికి రాయని చాలా బ్రతిమలాడుకున్నాడు. ఆరోగ్యం బాగలేదు అప్పటికే ఆయనకి. నాకు ఆరోగ్యం బాగలేదయ్యా, ఒక్కసారి ఊరికి రా, మా ఊర్లో నీకు మాటలు వినిపించాలని ఆశ ఉంది అన్నాడు. ఆ రోజు మా చెల్లెలి, మరి ఆ తర్వాత మన తమ్ముడు కూడా నాకు చాలా మాట్లాడారు. అయ్యా మీరు కూడా మా ఊరికి రావాలి, మా ఆత్మీయులు చాలా మందిని ఇష్టం. తర్వాత చనిపోయిన తర్వాత బాధకు ఆ రోజు రాలేదు. తొమ్మిదో రోజు అన్నాడు, నాకు మీటింగ్లు ఉన్నాయి ఆ రోజు, అంటే వేరే గ్రామంలో. అప్పుడు నన్ను మీటింగ్లు ఉన్నాయా ఏదో పని చెప్పాను మన ఆదమ్మాయికి. రేపు నన్ను చెప్తాను ఏమాట అంటే రేపుడు కూడా వేసుకున్నాడు. అయినా కూడా కుదరలేనప్పుడు లాస్ట్ రోజు ఆయన పిలిపించాడు. అవునాయా ఆదమయ్య? రైట్. అంటే తొమ్మిదో రోజు కూడా నేనే మీకు పరిచయం అవ్వాలి, కానీ దేవుడు మళ్ళీ నన్ను తీసుకొచ్చాడు. ఒకవేళ ఇంకా నాకు ఒకవేళ జీవితం ఉన్నట్లయితే మళ్ళీ మిమ్మల్ని చూసి ఇంకా విషయాలు చెప్పాలనుకున్నాను. ఒకవేళ అవకాశం ఉంటే నెక్స్ట్ టైం మనం మాట్లాడుకున్నప్పుడు దేవుని మనసు ఏంటో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దామండి. అంతవరకు దేవుడి దీవెన మా అందరి మీదను, నీ మీదను, ముఖ్యంగా మన సంఘ కాపురి మీదను, ఆయన కుటుంబం మీద ఉండాలని కోరుకుంటూ, అలాగే దైవ సేవకుల మీద ఉండాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరు తలంచినట్లయితే మరి అయ్యగారి కోసం, వాళ్ళ కుటుంబం కోసం, అలాగే మన ఇది సుదర్శనం కోసం, సుదర్శన అయ్యగారి కోసం మనం ప్రార్థన చేద్దాం. తలంచండి, ప్రార్థన చేసి ముగించుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల నాయన, మీకు వందనాలు. తండ్రి, మీరు ఎంతో మంచివారు నాయన. ఒక్కసారి మనం భూమి చూస్తే నాయన చీకటికి వెలుగుకు ఎంతో వ్యత్యాసం ఉండాలి, కానీ చీకటి లాంటి జీవితమే జీవిస్తున్నాము తండ్రి. మా జీవితాలు ఇలా ఉన్నాయి కనుక మాకు విశ్వాసం లేదు గనకనే భయం లేదు. భయము రావాలంటే విశ్వాసం ఉంటే వస్తుందనే నమ్మకంతో నీ పిల్లలకి చెప్పాను. విశ్వాసమే క్రియ అని కూడా చూపించాను తండ్రి. ఎన్నో అమూల్యమైన మాటలు ఉన్నాయి. మీ పిల్లలకు చాలా విషయాలు తెలుసు. అందులో చిన్నవాడినిగా నేను తండ్రి మీ పిల్లల సన్నిధిలో నిలబడ్డాను. నాకంటే గొప్ప గొప్ప వాళ్ళు ఇక్కడ సంఘ పెద్దలు ఉన్నారు, సంఘ కాపరి గారులు ఉన్నారు. వారితో పాటు తండ్రి నన్ను కూర్చుని పెట్టావు. అంత యోగ్యత లేని నాకు తండ్రి, ఇంత పాపిగా జీవించిన ఈ నాకు కూడా ఇంత మంచి అవకాశం ఇచ్చావు. మీకు స్తోత్రం. ముఖ్యంగా తండ్రి సంఘ కాపరయ్య గారికి, ఆయన కుటుంబానికి మీరు తోడుగా ఉండండి. ఆయన ఇంకా బ్రతికించండి, ఆయన కుటుంబాన్ని ఆశీర్వదించండి. ఇంకా అధికంగా తండ్రి ఆయన నుంచి అనేకులు నేర్చుకోవాలి, అధికంగా బలపడాలి. అలాంటి మంచి మనసు నిండి. అలాగే రాయచూరు నుండి వచ్చిన సేవకులు ఉన్నారు. ఆరు వారి కోసం, వారి కుటుంబాల కోసం కూడా ప్రార్థిస్తారు. అలాగే నాకు ముందుకు మాట్లాడినంటే తమ్ముడు యేసు కోసం, ఆయన కుటుంబం కోసం కూడా ప్రార్థిస్తున్నాను. అలాగే ముఖ్యంగా తండ్రి సంఘస్థుల కోసం, స్త్రీల కోసం, పెద్దల కోసం ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆశీర్వదించండి దేవా. మరి ఈరోజు బాప్తిజం అంటే ఏంటో చెప్పేసాను, ఆలోచించాను. విశ్వాసం అంటే ఏంటో ఆలోచించాను తండ్రి. మరి ఎలా జీవించాలో కూడా మరి ఆలోచించాను. నమ్మకం గురించి చూపించాను. ఇవన్నీ నేర్చుకున్నారు. ఇవన్నీ వాళ్ళ ప్రశ్నలుగా ఉండాలి వాళ్ళ హృదయంలో. తండ్రి దీని గురించి మళ్ళీ అడగాలి. మరణాన్ని గురించి చెప్పించాను. మరణం అంటే బాధ అనే విషయాలు చాలా విషయాలు చూపించారు మీరు. అవన్నీ చూపడానికి సమయం సరిపోక తండ్రి కొన్ని విషయాలు నోటితో చెప్పేసి పిల్లల్ని బలపరచడానికి ప్రయత్నించాను. వీరందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో నాయన సుందర సుదర్శనయ్య గారు కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ రోజు ఆదనుకు మీటింగ్లో తండ్రి మీ పిల్లలు కూడికి పెట్టినప్పుడు ఇదిగో నాయన అనేక సంగతులు మీ కుమారుడు మరి మాట్లాడాడు. తిరిగి ఆ రోజు చూసిందే తిరిగి చూడలేకపోయాను. ఈరోజు ఆయన సంవత్సరం అయిన తర్వాత ఆయన గురించి మాట్లాడడానికి నాకు అవకాశం ఇచ్చారు. ఇదిగో నా తండ్రి ఆయన కుటుంబాన్ని విడిచిపోయిన ఆయన కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ కుటుంబానికి కావాల్సిన దీవెన దయచేయండి. ఆ కుటుంబానికి కావాల్సిన ఓదార్పును మీరు ఇవ్వండి. ఆ కుటుంబాన్ని బలపరచండి. విశ్వాసములోన ఎదిగేటట్లు కృప చూపించండి. వెళ్ళిపోయిన వాళ్ళు ఎక్కడికి పోయినారో మీకు మాత్రమే తెలుసు. వెళుతున్న వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలో మాకు తెలియజే తెలియజేశారు. ఇదిగో తండ్రి తెలుసుకున్న మేము మరి నిత్య జీవితం కోసం బ్రతకడానికి ప్రయత్నిస్తుండగా సహాయం చేయండి. ఎంతోమంది విశ్వాసులు, స్త్రీలు, అక్క చెల్లెళ్ళు మంచి మనసుతో విన్నారు తండ్రి. ఆకర్షించినంత గొప్ప మనసుతో విన్నారు. విన్న పిల్లలు హృదయంలో మీ మాటలు ఉంచండి. విశ్వాసం అంటే ఎలా ఉండాలో కూడా చూపించారు. చూపించిన విధానాన్ని బట్టి మీ పిల్లలకు నేర్పాను. అది కాకుండా మరి ఎలా నేర్చుకున్నారో వాళ్ళకి తెలుసు. ఏం విన్నారో జాగ్రత్తగా చూసుకోండి అన్నారు. మీరు విశ్వసించిన దాన్ని పరీక్షించుకో అన్నారు. ఇదిగో మీ పిల్లలు పరీక్షించుకుంటున్నారు వాళ్ళ హృదయంలో. ఇలా ఉన్నామా లేదా అని చూసుకుంటున్నారు. వాటిని జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో నా తండ్రి ముందున్న కార్యక్రమం అంతటిలో మీ సాయం చేసి నడిపిస్తారని, మీ చిత్తమైతే మళ్ళీ ఈ గ్రామానికి నాకు మళ్ళీ అవకాశం ఇస్తారని కోరుతూ, మీ పిల్లల్ని చూసే భాగ్యాన్ని, మీ పిల్లలతో మీ ప్రేమను పంచుకునే భాగ్యాన్ని నాకు ఇస్తారని నమ్ముతూ ఈ చిన్న ప్రార్థన మా ప్రభు మా రక్షకుడు మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తుల వారి పేరట ఈ ప్రార్థన మీకు సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ముఖ్యంగా ఈ మాటలు.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి యొక్క అత్యున్నతమైనటువంటి నామములో దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించి చిన్న సమయమున మరి అనేకమైనటువంటి విషయాలను వినడానికి దేవుడు మనకిచ్చిన సమయాన్ని బట్టి దేవునికి వందనాలు. మరి సమయంలో మరి సుదర్శన కుటుంబం ఆ సుజ్ఞానం కానీ తర్వాత తమ్ముళ్ళు కానీ ఏదైనా చెప్పేది ఉంటే ముందు కావాలని మనం చేస్తున్నాము. ముగిద్దాం త్వరగా. ఎక్కడ సుజ్ఞానం ఎవరు కనపడరు.
నేను పిలుస్తున్నది ఏంది, నువ్వు చెప్తున్నది ఏంది? మరి ముగించాలని నేను చెప్తున్నాను, రమ్మని చెప్తున్నాను.
దేవుని నామంలో అందరికీ వందనాలు. ఇంత ఇంత పద్ధతిగా విని ఆ, ఇంత ఓపిక ఉన్నందుకు మీకోసం ప్రేమ విందు కల- పెట్టినాము. అందరు భోజనం చేసి వెళ్ళిపోవాలని.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మరి మనం అందరం ముగింపులో ఉన్నాం. ప్రార్థన చేసుకొని పరలోక ప్రార్థన ఆశీర్వాదంతో సెలవు తీసుకుందాం. సమయంలో మన సంఘ సెక్రటరీ ఆదాం టీచర్ మన ప్రార్థనలో నడిపిస్తారు. తర్వాత పరలోక ప్రార్థన ఆశీర్వాదం సెలవు తీసుకుందాం.
అందరూ మోకరించినట్టుగా ప్రార్థిస్తున్నాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి నీకు వందనములు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మరి గడిచిన పోయిన కాలం అంతా నువ్వు మాతో ఉండి మమ్మల్ని నీ హస్తముల కింద భద్రపరిచి కాచి కాపాడి దీవించినావు. నీకే వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. మరి ఈ సమయంలో, ఈ రాత్రికాల సమయంలో మరి ప్రార్థన జరుపుకుంటూ నువ్వు ఇచ్చినటువంటి భాగ్యాన్ని బట్టి నీకే వందనాలు చెల్లిస్తున్నాము నాయన. అవును ప్రభువా, మరి మేము కూడా ఈ లోకాన్ని విడిచి మరి వెళ్ళిపోయవలసిన సమయము ఎప్పుడో తెలియదు నాయన. మరి నీవు సజీవులు కనుక మేము కూడా నీ యందు విశ్వాసం కలిగి ముందుకు సాగ సహాయం దయచేయము నాయన. మరి సుదర్శనము మరణించి సంవత్సరం గడిచిపోయినది ప్రభువా. మరి జ్ఞాపకార్థ కూటమిగా సంఘం అంతటిని ఆహ్వానించి ఈ ప్రార్థన కూడికని ఏర్పాటు చేసినటువంటి కుటుంబాలను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మరి వారి యొక్క ఆయనకి ఇచ్చినటువంటి కుమారులను, కుమార్తెలను, మనవల మనవలను ప్రతి ఒక్కరిని పేరు పేరు వస్తున్న ఆశీర్వదించి కాపాడి దీవించి రక్షించబడుతున్నాము తండ్రి. ఆ కుటుంబంలో శాంతి సమాధానం అనుగ్రహించి నీ వాళ్ళందరూ కూడా నీ యొక్క రాకడకు సిద్ధపడగలిగినటువంటి కుటుంబాలుగా ఉండే సహాయం దయచేయమడుతున్నాము ప్రభువా. మరి ఈ సమయంలో ఇంతవరకు వాక్యాన్ని బోధించినటువంటి మరి పాస్టర్లందరినీ కూడా పేరు పేరు వస్తున్న ఆశీర్వదించి కాపాడి దీవించి రక్షించబడుతున్నాము నాయన. మరి వారి యొక్క సేవ జీవితంలో నీవు తోడుగా ఉండి వారి యొక్క ప్రయాసం వ్యర్థం కాకుండా నీ యందు విశ్వాసంతో ముందుకు సాగుటకు సహాయం దయచేయమడుతున్నాము నాయన. మరి ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని స్త్రీలను పురుషులను పేరు పేరు వసన ఆశీర్వదించి కాపాడి దీవించి రక్షించబడుతున్నాము తండ్రి. ఎవరెవరికి ఎలాంటి కొరతలు, ఎలాంటి అవసరతలు ఉన్నావో అవన్నీ నీవే తీర్చబడుతున్నాము నాయన.
మరి అవును ప్రభువా, మరి ఈ లోకమా శాశ్వతమైనది, నీ శాశ్వతమైన రాజ్యం కొరకు మేమందరం కూడా కనిపెట్టుకుని ఉండే భాగ్యం మాకు దయచేయమడుతున్నాము నాయన. మరి నీ యొక్క రాకడ ఎప్పుడో తెలియదు. మరి నీ యొక్క రాకడ కొరకు మేమందరము కూడా వెతబడినటువంటి సంఘముగా వెతబడినటువంటి కుటుంబాలుగా ఉన్న సహాయం దయచేయమడుతున్నాము నాయన. మరి ఈ సమయంలో ఇంతవరకు ఉన్నటువంటి వాక్యాన్ని మా హృదయం నిలుచుకొని వాక్యానుసారంగా జీవించుటకు కృప సహాయం దయచేయమని యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొనుచున్న మా పరమ తండ్రి, ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్టు భూమి మీద నెరవేరును గాక. మాకు కావ.